ఇంగో ఎప్పుడైనా గిట్లా sweet corn తోటి గారెలు చేసిర్రా ఉల్లా? మొక్కజొన్నతో చేసుకున్నాడు కామనే కానీ sweet corn తోటి కూడా సూపర్ ఉంటుంది. ఇంకా గిందుట్లో ఏం లేదు, మనం రుచికి తగ్గట్టు కారం వేసుకుంటే సరిపోతుంది. అలా గదే పచ్చిమిర్చిలు జర ఇది తీయ తీయగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి మాత్రం జర దండిగా వేసుకోర్రి. ఇంత జీలకర్ర, ఇంత కొత్తిమీర, ఇంత ఉప్పు వేసుకొని గిర్రని తిప్పుకొని మంచిగా పేస్ట్ చేసుకోర్రి. ఇంకొక టిప్ అయితే చెప్తా, ఇది జర మనం మిక్సీ పట్టినప్పుడు జర పిండి లూజ్ లూజ్గా ఉంటుంది, గారెలు వేయడానికి రాదు. అప్పుడు ఏం చేయాలంటే దీంట్లో కొంచెం శనగపిండి అయితే కలుపుకోండుల్లా. ఇంకా మంచిగా పెద్ద ఉల్లిగడ్డ మంచిగా చిన్నగా తరుముకొని వెళ్ళి వేసుకొని కలుపుకునుడే. ఇంకా మూకుడు పెట్టుకొని ఇంత నూనె పోసుకొని గారెలు వేసుకునుడే. ఇంకా గంతే, మస్తుగా ఉంటాయి ఇలా, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. అయితే మై కానీ జర సబ్స్క్రైబర్లు జర ఆల్ అనే నోటిఫికేషన్ మీద క్లిక్ చేసుకొని జర ఛానల్కి సపోర్ట్ చేయరుల్లా. అయితే మై కానీ జర ఈ మధ్య వీడియో జర లేట్ వస్తున్నాయి, ఇంకా ముందు ముందు మస్తుగా వస్తాయి.